డిఈఓ ఆఫీస్లో కూడా సంతకాలు పెట్టడానికి కూడా రెడీ అయిపోయినాం. కానీ ఆయన నా మంచికి చెప్పాడా చెడ్డకి చెప్పాడా ఆయన నాకు తెలుసు ఆ విషయాలు, ఎందుకు చెప్పాడని కూడా నాకు తెలుసు. కానీ మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాల. కానీ అప్పుడు కూడా మున్సిపల్ గెలిపించాము, తరువాత కూడా అదే మున్సిపాలిటీని మళ్ళా గెలిపించాము. ఎవరి ద్వారా? నేను రెండు సార్లు ఇదే మున్సిపాలిటీలో నేను రెండు సార్లు నేను లేకపోయినా కూడా మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ నిలబెట్టాను. అది పౌరుషం అంటే నేను నిలబడకపోయినా కూడా మా పార్టీ వాళ్ళని మేము ఐకమత్యంతో ఉండి అందరూ కలిసికట్టుగా మా చైర్మన్ నిలబెట్టాము. ఈరోజు మీసం మెలేసి కూడా చెప్తా ఉన్నా, అందుకే నిన్ను కూడా ఛాలెంజ్ చేశాను, ఇరవై ఆరు వార్డులు కూడా గెలిపించి చైర్మన్ చేపిస్తానని. కానీ మీరేం చెప్పారు? మీరు ఇరవై ఆరు వార్డులు గెలిపిస్తే గుండు కొట్టుకుంటారంటున్నారు. చైర్మన్ మీ చైర్మన్ తెలుగుదేశం చైర్మన్ పెడతాను మీరు చెప్పడం లేదు. మీకు అపనమ్మకం, మీరు గెలవరని మీకు తెలుసు. కానీ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, మీరు ఇరవై ఆరు వార్డులు గెలిస్తే గుండు కొట్టుకుంటామని. అది కాదు మగతనం, చైర్మన్గా మేము నిలబెడతామని చెప్పి నేను ఛాలెంజ్ చేశాను. తప్పకుండా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ని మేము తప్పకుండా నిలబెడతాం. నెంబర్ టూ, నేను చెప్పాను మీకు చిట్టా విపతాను అని చెప్పాను. మీరు గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తడుముకుంటారంతా. మావాడు ఎవరు డబ్బు తీసుకున్నాడు, ఎవరు డబ్బు తీసుకున్నాడు, ఎవరు పేరు చెప్పేది, నేను నాకు ఫోన్ చేసి ఏ వాని పేరు చెప్తావా, వాని పేరు చెప్తావా అని అడుగుతారు.
అబద్ధినా?
అయ్యా నేను చెప్పాను డబ్బు తీసుకున్నానని. నేనైతే ఎవరికి డబ్బు ఇవ్వలేదు, నేనైతే ఎవరికి డబ్బు ఇవ్వలేదు. ఒకవేళ తీసుకుంటే మీ మనస్సాక్షి మీకే తెలుస్తుంది. నేనైతే ఎవరికి డబ్బు ఇవ్వలేదు. నేనేం చెప్పాను, మీ చిట్టా నా దగ్గర ఉంది, ఎవరెవరు ఏమేమి చేసినారో ఆ బాగోతం నా దగ్గర ఉందన్న. ఉదాహరణకి అదే ఇప్పుడుండే కన్వీనరు ఆ రోజు స్క్రూటినీలో ఏం జరిగింది? ఇప్పుడు మనం ఎగ్జామ్ పోయేటప్పుడు అటెస్టేషన్ ఎవరి దగ్గర తీస్తాము? మనం లోకల్లో ఉండే హెడ్ మాస్టరు ఎవరైనా గెస్ట్ ఆఫీసర్ దగ్గర సంతకం తీస్తాము. ఇప్పుడు మీరు మీ యొక్క నామినేషన్ పత్రంలో ఎవరి దగ్గర సంతకాలు తీయాలా? పుత్తూరులో ఎక్కడ సంతకం తీసుకొచ్చినారు, కార్వేటి నగర్లో పోయి సంతకాలు తీసుకొచ్చారు. మేము స్క్రూటినీలో దాన్ని నిలబెట్టాము, అది రిజెక్ట్ అయింది. అంతలో మాత్రం నువ్వు డబ్బు తీసుకున్నాను నేను చెప్పలేదే, నీకు తెలీదా నువ్వు రిజెక్ట్ అయింది, ఎందుకు రిజెక్ట్ అయింది అనేసి. మనం ఎగ్జామ్ ఇక్కడ రాస్తా ఉంటే హాల్ టికెట్ ఇక్కడ ఇస్తే నేను ఇక్కడ రాయను, నేను పోయి పుత్తూరులో రాస్తా, కార్వేటి నగర్లో రాస్తా అవుతుందా? అది న్యాయమా? అట్లా అని చెప్పేసి నేను చిట్టా చెప్తానంటే నువ్వు డబ్బు తీసుకున్నట్టు నేను చెప్తున్నా. నువ్వు డబ్బు తీసుకోవాలా, నేను రిజెక్ట్ అయినావు, రిటర్నింగ్ ఆఫీసర్ నేను రిజెక్ట్ చేశాడు. అలాగే ఇంకొక మనిషి.